Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
తొగట వీరక్షత్రియుల ఆరాధ్య దైవం శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జయంతి ఈ శుక్రవారం జరగనుంది. ఈ సందర్భంగా తెలంగాణ తరహాలో వెయ్యి బోనాలు చేయించనున్నారు. తొగట వీరక్షత్రియ సంఘం అధ్యక్షుడు సిసి హరిదాస్ అమ్మవారికి మోసే బోనాలకు ఉపయోగించే వెయ్యి కుండలను తయారు చేయించిన సిసి హరిదాస్ వాటిని సోమవారం ఉదయం పెద్దమ్మ గుడిలో మహిళలకు పంపిణీ చేశారు. కులాలకు అతీతంగా ప్రతి మహిళ, యువతులు ఈ బోనాలకు హాజరు కావాలని, ఈ బోనాలకు కుండలను ఉచితంగా అందిస్తామని పెద్దమ్మ గుడి, సప్తగిరి కాలనీ, చౌడేశ్వరి దేవాలయం, ఇందిరానగర్, నక్కలగుట్టలో ఈ కుండలను అందిస్తామని సిసి హరిదాస్ తెలిపారు.
ఓకేనా బాబు?
అక్క ఒకరు ఒకరు రాండి, అవునా? అత్తమ్మా, జాగ్రత్తమ్మా. జాగ్రత్త. చెప్పండి అందరికి. పడేస్తారు మళ్ళీ అన్ని ఒకేసారి ఒకేసారి. అక్క మీరు తీసుకోండి. అక్క ఇంకెవరు? అక్క తీసుకోండి రా.
పల్లిలో వెలిసినటువంటి చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా సోమందేపల్లి గ్రామస్తులందరూ కలిసి తొగటవీర సంఘం ఆధ్వర్యంలో బోనాల కార్యక్రమం జరుపుతున్నాము. గత సంవత్సరం దాదాపు ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది యువతి మహిళలు పాల్గొని ఈ బోనాల కార్యక్రమం జయప్రదం చేసినారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం దాదాపు పన్నెండు వందల మంది పైన ఈ బోనాలు ఏర్ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఈ బోనాల ముఖ్య ఉద్దేశం ఏమనగా మహిళలకు వారి కోరుకున్న కోరికలు తీర్చుకోవాలి. అలాగే సోమందేపల్లిలో ఉన్నటువంటి రైతులైతేనేమి, చేనేత కార్మికులు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతోనూ సుఖ సంపదలతోనూ వెలుగొందాలని మేము కోరుకుంటున్నాము. ఈ బోనాల కార్యక్రమం ఈ శుక్రవారం ఇరవై ఐదవ తేదీన పెద్దమ్మ గుడి దేవాలయం నుంచి పురవీధుల గుండా ధనలక్ష్మి రోడ్డు, ఆంజనేయస్వామి టెంపుల్ మీదుగా ఎనిమిదిన్నరకు బయలుదేరి పన్నెండు గంటలకు చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం దగ్గరికి చేరుకుంటాయి. కావున ఈ అవకాశాన్ని ప్రతి మహిళ విద్యార్థినిలో సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ బోనాలు పెద్దమ్మ గుడి దగ్గర అయితేనేమి, చౌడేశ్వరి టెంపుల్ దగ్గర, అలాగే వినాయక్ నగర్, మన సప్తగిరి కాలనీ, అలాగే గీతానగర్ వినాయక గుడి దగ్గర ఏర్పాటు చేసినాం. ఈ నక్కలగుట్ట చౌడేశ్వరి కాలనీ అక్కడ ఈ కుండల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. కావున సోమందేపల్లి మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.